అన్న, ఈ ఎలక్షన్లో మాదిగ బిడ్డ రాజయ్యకి సపోర్ట్ చేద్దాం, నెక్స్ట్ ఎలక్షన్లో నువ్వు గన్పూర్లో ఎమ్మెల్యే కావాలి. ఎందుకు రాజయ్యకు 90 సంవత్సరాలు వచ్చేదాకా సపోర్ట్ చేయరాదు? ఎందుకు వాడు దళిత బంధు మీద ప్రతి మాదిగ బిడ్డ మీద 2 లక్షలు వసూలు చేసింది, ఇంకా సరిపోలేదని ఇంకో 3 లక్షలు వసూలు చేయమంటావా? 68 సంవత్సరాలు వచ్చిన ముసలోనికి సపోర్ట్ చేయమంటున్నావా అంటే నువ్వు వృద్ధుడివా లేకపోతే యువకుడివా? సరే, మన ఇంట్లో ఎవరినన్నా 68 సంవత్సరాలకి ఉద్యోగం ఇవ్వండి అని ఉద్యోగాలకు అప్లికేషన్లు పెడతామా? 60 సంవత్సరాలు దాటితేనేమో గవర్నమెంట్ ఉద్యోగానికి పనికిరాడు, కానీ 60 సంవత్సరాలు పైబడ్డోళ్ళేమో రాజకీయాలకు పనికి వస్తారా? వానికి మళ్ళీ మీరు మద్దతు ఇస్తే నేను మద్దతు ఇవ్వమని చెప్పాలా? వాడిని రాజుగాను కడియం సిఆర్ ఇద్దరిని రాజకీయ బొంద పెడదామనే నేను చెప్తా అంటేని మళ్ళీ నాకే వానికి సపోర్ట్ చేయమని చెప్తున్నావా? కేటీఆర్నే నీ ఆలోచన మార్చుకో కేటీఆర్, పాతోళ్ళకు టికెట్లు ఇవ్వకని రోజు చెప్తున్నా. మళ్ళీ యువకులను తీసుకో కేటీఆర్, యువ నాయకత్వాన్ని ప్రోత్సహించు కేటీఆర్ అని రోజు చెప్తున్నా. మళ్ళీ మీరు వృద్ధులను ప్రోత్సహించమని నాకు చెప్తున్నారా? సరే, ఇక నీ ఓటు అటుపడ్డట్టే ఆ వృద్ధుడితోటే తిరిగిగాను ఇంకా ఆ లేడీని ఈ లేడీని గిచ్చుకుంటా గిల్లుకుంటా ఇలాంటి చిల్లర మల్లర చేష్టలు చేయమని వాడినే ప్రోత్సహించుర్రు.